Hello, welcome to Laya's life. ఇవాళ మనం కట్లీస్ చేసుకుందాం. కట్లీస్ ఏంటిది అంటే సమోసా చాట్. మేమైతే కట్లీస్ అంటాం. అయితే అది చేసుకోవడానికి బఠానీ దోలాడితే దాని పేరు వటానా అని వెళ్ళింది. అది డిమార్ట్లో ఎతికి ఎతికి ఎత్తుకొచ్చేసిన, అరే పైసలు ఇచ్చేకున్నా. అయితే అది చేసుకోవడానికి దాన్ని రాత్రంతా నానబెట్టాలంట. అయితే వండేటప్పుడు దాన్ని కుక్కర్లో వేసేసి వాటర్ వేసేసి ఒక ఆలును కూడా హాఫ్ కట్ చేసి అందులో వేసేసేయండి. అండ్ కొంచెం పసుపు ఇంకా ఆయిల్ వేసి కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేసేయరి. అప్పుడు మనం చిన్నప్పుడు వాటర్ బాల్స్ ఆడుతుండే చూడు, ఆ ఫీలింగ్ అయితే వచ్చింది అది చూస్తే నాకైతే. అయితే అందులో నుంచి హాఫ్ బఠానీ ఏమో పేస్ట్ చేసి పెట్టుకొని ఇంకో ఇంకో హాఫ్ పోర్షన్ అట్లనే పెట్టుర్రి. Now comes the main thing, cooking. అయితే కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసి జీలకర్ర వేది. అయ్యో నేను ఎడబడ్డా అని అది కన్ఫ్యూజ్ అయ్యేలోపే చాప్డ్ ఆనియన్ కూడా వేసేసిర్రు అనుకో, అవి రెండింటిని అట్లా కలిపిరనుకో అవిటికి దోస్తి అవుతుంది. ఆ దోస్తికి మనం ఇంకా టొమాటో ఇంకా మిర్చిని పేస్ట్ చేసి అది కూడా ఇందులో యాడ్ చేసినాం అనుకో, వీళ్ళ దోస్తి గేరీ అవుతుంది, మన టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. అండ్ ఇది అంత వేసేసుకొని మనమైతే జరసేపు దాన్ని కుక్ కానివ్వాలి. అండ్ ఇందులో అయ్యా ఇదేంది కూర లెక్క వండుతుంది అని అనుకోకురి, కట్లీసే చేస్తున్నాం మనం. అయితే ఇంట్లోనే మనకి డ్రై పౌడర్స్ కూడా రావాలి కదా. అయితే డ్రై పౌడర్స్కి మనమైతే పసుపు వేసేసి కారం వేసేసి, salt as usual is important, అది కూడా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే వేసేసుకోండి. అందులోనే గరం మసాలా కూడా వేసుకోండి. అండ్ ఈ రెసిపీ అయితే ఎంత ఈజీగా ఉందంటే అంత ఈజీగా ఉంది. మీరు బి బయట ముప్పై నలభై రూపాయలు పెట్టి చాట్ ఏం కొనుక్కుంటారు చెప్పుర్రి, ఇట్లా ఇంట్లో వేసుకుంటే ఇష్టం వచ్చినట్టు తిన తినొచ్చు. అండ్ జర కంట్రోల్లో తినాలి ఇది కదా, if you know you know. And అట్లనే ఇది చ చాట్ కాబట్టి chaat masala is so important. అది కూడా లాస్ట్కి వేసేసుకొని దాన్ని మంచిగా అట్లా కుక్ చేసేసుకొని, ఇప్పటిదాకా మనం ఆలూని ఉడకబెట్టుకున్నాం కదా, అది తెచ్చి ఇంట్లో అయితే స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత మనం హాఫ్ పోర్షన్ని పేస్ట్ ఏదైతే చేసినామో అది ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. అట్లనే హాఫ్ పోర్షన్ ఏదైతే పేస్ట్ చేయలేదో అది కూడా ఇందులోనే వేసేసుకోవాలి అనమాట. ఆ కన్సిస్టెన్సీ మంచిగా అయ్యేటప్పుడు కట్లీస్ని చూస్తుంటే మౌత్ వాటరింగ్ అవుతుంది. కానీ ఇప్పుడు తినాలనుకో నోరు కాలుతుంది. అందుకే దాన్ని కొంచెం కుగ్గానేరి, కుగ్గానిచ్చినాక కడాయిని పక్కకైతే దింపేసేయరు. సమోసా చాట్ అన్నం సమోసా లేకుంటే ఎట్లా, ఇక కట్లీస్ చేసుడే పెద్ద పని అయిపోయింది ఇంట్లో అని చెప్పేసి సమోసా అయితే బయటికి వెళ్ళొచ్చింది. ఆ సమోసాని ఇందులో మంచిగా అట్లా చింపి చింపి చేసినామనుకో, అట్లా సమోసా క్రిస్ప్ మధ్యలో తగులుతూ ఉంటుంది తినేటప్పుడు. ఇక కట్లీస్ అయితే రెడీ అయిపోయింది. మనం సీదా ప్లేట్ తీసుకోవాలా, అందులో మంచిగా వేసేసుకోవాలా, ఎవరు ఎంత తింటారో అంత వేసేసుకోవాలా. నేనైతే మంచిగానే తింటాను ఎందుకంటే నాకు ఇష్టం. దానిపైన ఆనియన్ వేసేసుకొని మీదికి వెళ్ళి సేవ్ సేవ్ వేసేసుకోవాలి. సేవ్ కూడా ఇప్పుడు బయటికి వెళ్ళి తెప్పించినాం, ఇక అది కూడా ఇంట్లో వేసుకుంటారా చెప్పురి. అది కూడా వేసేసుకొని దానిపైన పెరుగుని కూడా మంచిగా గార్నిష్ చేసుకొని నేనైతే తినడానికి రెడీగా ఉన్నా. ఒక స్పూన్.